Telangana రాష్ట్రంలో వానాకాలం సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోళ్ల విషయంలో ఓ స్పష్టత ఏర్పడింది. నలభై లక్షల టన్నుల బియ్యం ప్రొక్యూర్మెంట్ చేస్తామని కేంద్రం ప్రకటించింది. దేశవ్యాప్తంగా మొత్తం ఐదు కోట్ల టన్నుల బియ్యం సేకరణకు సంబంధించిన ప్రణాళికను కేంద్ర ఆహార ప్రజా పంపిణీ శాఖ విడుదల చేసింది. రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వానాకాలంలో పండించిన ధాన్యం నుంచి ముడి బియ్యం ఉత్పత్తి చేస్తుంటారు. రా రైస్ తీసుకోవడానికి కేంద్రం నుంచి ఎలాంటి ఆంక్షలు లేని నేపథ్యంలో రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లకు ఎలాంటి అడ్డంకులు తలెత్తే అవకాశాలు లేవు. ఎఫ్సీఐ షెడ్యూల్ ప్రకారం ప్రస్తుత వానాకాలం సీజన్కు గత నెలలోనే ధాన్యం సేకరణ ప్రారంభం కాగా జనవరి నాటికి పూర్తి కానుంది. వానాకాలంలో రైస్ మిల్లర్లు నేరుగా ధాన్యం కొనుగోలు చేసి బియ్యాన్ని ఓపెన్ మార్కెట్లలో విక్రయిస్తుండటం, ప్రజల ఆహార అవసరాలకు అలాగే విత్తనాల కోసం నిల్వ చేసుకోవడం వంటి కారణాలతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు తక్కువ ధాన్యం వస్తోంది. గత ఏడాది రాష్ట్రంలో యాభై మూడు లక్షల ఎకరాల్లో వరి సాగైంది. ఒక కోటి ఇరవై ఏడు లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. అయితే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు కేవలం నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల టన్నుల ధాన్యమే వచ్చింది. సీఎంఆర్ నిబంధనల ప్రకారం గత ఏడాది ఎఫ్సీఐకి ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మెట్రిక్ టన్నుల బియ్యం తెలంగాణ నుంచి వెళ్లాయి. ఈ ఏడు వానాకాలంలో వరి సాగు విస్తీర్ణం అరవై రెండు లక్షల ఎకరాలకు పెరిగింది. వ్యవసాయ శాఖ అంచనా ప్రకారం కోటి నలభై తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అయ్యే అవకాశాలున్నాయి. రాష్ట్ర ప్రజల ఆహార అవసరాలకు నలభై రెండు లక్షల టన్నుల ధాన్యం అవసరం పడుతుంది. ఇరవై లక్షల టన్నుల ధాన్యాన్ని రైస్ మిల్లర్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. రెండు లక్షల టన్నులు విత్తనాల కోసం రైతులు నిల్వ చేస్తారు. విత్తన ఎగుమతులు, బియ్యం ఎగుమతులు పోగా అరవై నుంచి డెబ్బై లక్షల టన్నుల వరి ధాన్యం మిగిలే అవకాశం ఉంది. ఇందులో అరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనడానికి ఎఫ్సీఐ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రానికి ఈ కోటా సరిపోతుందని వ్యవసాయ రంగ నిపుణులు చెబుతున్నారు. ముడి బియ్యంపై ఆంక్షలు లేని నేపథ్యంలో డెబ్బై లక్షల వరకు పెరిగినా సమస్య ఉండదని ఎఫ్సీఐ భావిస్తోంది. వరి సాగు ఎక్కువగా ఉండే రాష్ట్రాలకు ప్రొక్యూర్మెంట్కు నాలుగు నెలలు, సీఎంఆర్ డెలివరీకి ఆరు నెలలు గడువు ఇచ్చింది కేంద్రం. ఈ క్రమంలోనే తెలంగాణలో జనవరి చివరి నాటికి ధాన్యం సేకరణ పూర్తి చేయాలని, వచ్చే ఏడాది జూలై నాటికి మిల్లింగ్ పూర్తి చేసి బియ్యం ఇవ్వాలని డెడ్లైన్ విధించింది. ఆంధ్రప్రదేశ్లో సీఎంఆర్కు వచ్చే ఏడాది మార్చి వరకు సమయం ఇచ్చింది. పంజాబ్లో నవంబర్ నెలాఖరులోగా ధాన్యం సేకరణ పూర్తి చేసి వచ్చే ఏడాది జూన్ నాటికి సీఎంఆర్ ఇవ్వాలని గడువు పెట్టింది.